ఇరుసింగా
కిందన దగ్గర
కాటా రెండు దగ్గర పెట్టుకో. అలానే అక్కడ పెట్టుకోని కాటా, అక్కడ పెట్టుకోని కాటా దగ్గరకు అనుకూలంగా ఉంటుంది.
చార్జ్ చేసుకునే
దొబ్బు, నీ పని ఇదే, వాళ్ళ పని వాళ్ళదే, నువ్వు దొబ్బు.
ఏముండు మా తీసేస్తాము. అయిపోయి వీడియో తీస్తున్నాడేమో ఇంకా. చార్జ్ తీసుకుని డిఎస్పి లెవెల్లో ఉన్నాయి లెక్క సైజు.
భర్త సంగతి భర్త
ఆ డిఎస్పి సుతి ఇది డ్యూటీ ఎక్కినాడు.
ఆ పక్కి పక్క ఇట్లా అనుపో.
మూలికి ఏందో దానికన్నా మూలైతే అవుతుందా? బలంగా పట్టుకొని ఇట్లా అంటే వస్తారు.
ఉండు రంగా, ఆ పక్క ఈ పక్క చేయి పట్టుకొని దాన్ని అనుపో. ఆ పక్క ఈ పక్క చెయ్యి. ఉండు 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 లాలు, రెండు ఉండు, ఆడే ఉండు. నువ్వు పట్టుకో రంగా, ఆ కడ్డి బంపర్ పట్టుకో.
నీకు ముళ్ళు పోయినా
నువ్వు అనలేవులే, అనలేవులే, నువ్వు అనలేవులే.
ఏదిలే
నువ్వు దిగు, నువ్వు దిగు, కింది దిగు, నువ్వు కింది దిగు.
ఉంది లేకపోతే గోరోజు నూకలు పలుకుతుంది అట్లే.
ఎంత పులుసు ఉండాలి.
పులుపు తగ్గుతుంది ఆశ తిప్పండు.
ఆ పక్క తిస్తే తగులుతుంది.
ఆ పక్క రాదులే,
ఏది లేకుండా ఎడతాడు.
ఆ పక్క రాదులే. రెండు మూటలు పోతే పైకి రాదు,
అదే ఉప్పేటది.
తీసే, లేకుంటే ఆ పక్కన తీసేయి,
రాదు ఆ పక్క,
ఆ మూడు బీగే తీసేయి.
రాదంటలే.
రాదులే రాదులే రాదు.
రాలే
బోల్టా బిగించేసాడు దాన్ని.
పక్క రాదులే. ఆ మూట
కాదు రంగా, కాటా ఓ రంగా, రంగా కాటా అక్కడ పెట్టుకో, బుల్లోరా కల్లా పెట్టుకో కాటా.
మూటలు ఇస్తే రెండు మూటలు పైకి పైకి వస్తుంది.
కొట్టుకోలే ఓ అబ్బాయి సవలమే కానీ కానీ ఒకటి చిల్లా కట్టాడాలి వాడు రంగు.
అలా రెండు మూటలు లోపల కన్నా వచ్చే ఆ మూట ఆ మూట పోవడం లోపలికి వస్తుంది. అది మూట అర్థం ఉండదు, వాళ్ళకి అర్థం ఉండదు.
ఇది ఏం రాలేదు.
ఒప్పుకున్నది అర్థం లేనే. నా మూడు దేనిలో చెప్తా.
కాలు మీద కనుక
అది రాదులే, రాదులే.
రాదు రాదులే, ఇడిచిపెట్టు, ఇడిచిపెట్టు, రాదులే, ఇంకా ఇడిచిపెట్టు.
రాదులే రంగాది.
రాలేదు అది ఉందిలే పెద్ద వాళ్ళతోనే ఏం అదే మడతాయా అలా నింతానే దానికి ఏం తెలియదు.
ఇది వాళ్ళ దగ్గర అంటే ఏం తెలుసా? అదే ఆ మూడు తెస్తే లోపల పోతుంది. అది
ఎత్తు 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 ఎత్తు, నాలుగే టైం, ఎత్తు
వచ్చినా వచ్చి గంట సేపు
ఎత్తు ఎత్తు. ఆడ ఒకరు ఎక్కితే కాదా, ఇద్దరు ఎక్కాలనా? ఇద్దరు మోస్తే పని కాదా, స్పీడ్గానే అవుతుంది. ఒక మనిషి ఎప్పుడు మోయాలా?
పెద్దోళ్ళకి కానీ చెప్పాలా మేము చెప్పు అట్లన్నా.
పెద్దలు కానీ చెప్పరండి, వాళ్ళు కానీ ఎట్లా చెప్తారు?
ఒకరు దిగండి, ఇటుకే నాలుగైంది టైము.
మధ్యాహ్నం వచ్చినాయి.
దిగు దిగు, ఒకరు దిగండి, ఒకరు మోయండి.
డిఎస్పి ఛార్జ్ తీసుకున్నాడు ఇప్పుడు. అయిపోయి డ్యూటీ ఎక్కినాక ఎట్లా కానీ తుణుకులే.
తమ్మిడి పనులు వచ్చినాయి పో.
ఇంకా రాలే ఆటో.
వచ్చింది.
ఏ మూడు తగులకైంది పక్క కాట చెప్పినావా?
రాసిన వచ్చింది ఆటో. నిన్న బాసులు ఈ పొద్దు బాసులు వేసి పడుతుంది రేపు తమ్మిడి పనులు
ఇంకా రాలే ఆటో.
వచ్చింది. దేవుడు నాకన్నా ముందు వచ్చేది, ఆడ దాటేసి వచ్చా.
యాదానికేంటివో నువ్వు.
వారని
బొమ్మ ఎత్తున్నది తెచ్చి లేదు.
సంపుకోను సంపుకోను నీ అబ్బాయికి.
లోపలికి వస్తుందని. ఆ రెండు ముట్లు తీసుకుంటే ఇది ఇట్లా లోపలికి వస్తుంది.
ఏం నీకు అడ్డం వస్తుంది ఇప్పుడు ఏమన్నా?
నీకే అడ్డం వస్తుంది.
నాకేం అడ్డం రారా, కిందోళ్ళకి అడ్డం వస్తుంది నీకు. అది ఉప్పు ఈ మూడు పెరుకు.
తగులుతా తగులుతుంది.
ఏమన్నావులే?
ఎత్తు. ఏమి ఎత్తు.